నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Tata Nexon X M variant డీజిల్ బండి, two thousand twenty twenty October manufacturing, December registration, two thousand thirty five December వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. నేను నిన్న రాత్రి రెండు గంటలకు జగిత్యాల వచ్చిన సార్, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. పడుకొని మధ్యాహ్నం ఒకటి గంటలకు లేచి బాగా టైర్డ్ అయినా, ఎక్కడ కూడా వీడియోలు చేయలేదు. డైరెక్ట్ వచ్చిన, బండి ఆడ వారేసిన, పడుకున్నా, లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇప్పుడే వచ్చిన. వచ్చాక చాలామంది కస్టమర్లు ఉన్నారు, వీడియో తీస్తున్నా. మళ్ళా నిన్నటి నుంచి నేను ఏం వీడియోలు కూడా పెట్టలేదు. చాలామంది మన వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, అందుకోసమే ఈ బండి ఇప్పుడు రాగానే వీడియో చేస్తున్నా. ఇది తొంభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. ఆర్సీ కార్డ్ ఇస్తాం, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. Manual six speed gear box ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering, steering controllers రావు, కానీ బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ విషయం ఓనర్ చెప్పలేడు, ఉంటే మనకు పనిచేస్తుంది, లేకపోతే మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. రెండు వేల ఇరవై పదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. వైట్ కలర్ డీజిల్ బండి, TATA NEXON X M variant. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ తమ్ముంది ఉంటుంది, తమ్మునికే కాల్ చేయరు. లోకల్ వాళ్ళ అన్ని నాలెడ్జ్ వానికే ఉంటుంది. ఓకే అనుకుంటే ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. హెడ్ లైట్లు కూడా కంపెనీ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఫెండర్ కూడా పానబెట్టలే, బానట్ కూడా పానబెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Left side apron okay, left side chassis okay, front position genuine, right side chassis okay. Engine అయితే ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది. బానట్ ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్, అపోలో కంపెనీ. వెనకాల టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంటాయి. జరు TATA NEXON X M variant, చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. తొంభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, నార్మల్ ఏసీ ఉంది, సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది, Bluetooth connection, music system. Interior company నుంచి ఎట్లయితే వచ్చిందో అట్లనే ఉంది సార్. సీట్ కవర్లు కూడా ఇచ్చలేడు కస్టమర్. ఈ డోర్కు చిన్నగా ఇక్కడ డ్యామేజ్ ఉంది. బండిలో ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. బండికి రియర్ ఏసీ రాదు, ఓన్లీ ఫ్రంట్ ఏసీ ఉంటుంది. ఫైవ్ సీటర్ డీజిల్. డిక్కీ उठाओ, डिक्की का बटन दबाओ. టాటా నెక్సాన్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, డిక్కీ గ్లాస్ షోరూమ్నే ఉంది. दबाए बटन, कहाँ दबाए जी? हम्म, पागल तुम्हारे को नहीं मालूम। चलो मैं बताता हूँ, इधर आओ। यहाँ रहता इसका, ये देख, समझे?
Dickey door original sir, dickey glass original. బండ్లు ఎక్కడ రస్టింగ్ రాలేదు. టాటా బండి అనగానే మన వాళ్ళు రస్టింగ్ భయపడతారు. స్టెప్నీ టైరు ఈ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై పన్నెండు రిజిస్ట్రేషన్ ఉంది. రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది, పదిహేను సంవత్సరాలు. ఈ బండ్లన్నిటికీ బ్యాక్ కంప్రెషర్ ఉంటుంది సార్. దీనికి ఫోర్డ్కు, మహీంద్రకు బ్యాక్ కంప్రెషర్ చూసి భయపడకుర్రి, కామన్ ఆ బండ్లకు బ్యాక్ కంప్రెషర్ ఎంత కొత్త బండికైనా వస్తుంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే తమ్ముని నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాడు. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.